పార్వతీపురం జిల్లాలో జూనియర్ కళాశాల మైదానంలో ఘనంగా ప్రారంభమైన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా collector doctor N Prabhakar Reddy జిల్లా ప్రజలను ఉద్దేశించి ఏడాదిలో జరిగిన జిల్లా ప్రగతిని చదివి వినిపించిన జిల్లా కలెక్టర్ పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. పోలీసు జాగిలాం లైకా నుంచి పుష్పగుచ్చాన్ని గౌరవ వందనాన్ని స్వీకరించిన జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి ప్రతి భారతీయుడు రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలని, ప్రతి యువత గుండెల్లో భారతీయ సంస్కృతి, ఆనాటి రాజ్యాంగం కోసం పోరాడిన వ్యక్తులు ఎప్పుడూ గుండెల్లో ఉంటూ వాళ్ళని స్మరించుకోవాలని అన్నారు.
అందరికీ నమస్కారం. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన పర్వదినం. భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు కల్పించింది. జాతీయ నాయకుల సమున్నత భావాలతో కల్పించిన అవకాశాలను ప్రతి ఒక్కరూ పోవాలి. ఆశయాలు ఆచరణలో పెడితే మానవుడే మహనీయుడు అవుతాడు అనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బోధనలను ఒకసారి గుర్తు చేసుకుంటూ జాతీయ నాయకుల ఆశయ సాధనకు మనమందరం కృషి చేద్దాం. మన ప్రభుత్వాలు గత 77 వసంతాలుగా శ్రమిస్తూ సంక్షేమ అభివృద్ధి దిశగా ముందుకు నడిపిస్తున్నాయి.
రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర 2047 లక్ష్యంతో పనిచేస్తూ సమున్నత సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడుపుటకు కృషి చేస్తున్నది. అందులో భాగంగా జిల్లా యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో పురోభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నది. రాబోయేటువంటి సంవత్సరం 15% కనీస ప్రగతి సాధించే విధంగా ప్రణాళికలు చేపట్టి అభివృద్ధి కార్యక్రమాల్ని చేస్తూ ఉన్నది. మహిళా సంక్షేమం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం పేదల సేవలో భాగంగా ప్రతి నెల మొదటి రోజునే తెల్లవారుజామునే ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అందించడం జరుగుతూ ఉన్నది. మొదటి రోజు ఆదివారం లేదా సెలవు రోజు అయితే ముందు రోజునే అందించడం జరుగుతూ ఉంది. జిల్లాలో 1,39,291 మంది వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, అభయహస్తం, చేనేత కళాకారులు, మత్స్యకారులు తదితర అర్హులైనటువంటి ప్రతి ఇంటికి ఉదయం 6 గంటలకే వెళ్ళి వారి ఇంటి ముంగిట వారికి డబ్బులు అందజేయడం జరుగుతూ ఉంది. జలపాతాల కిల్లాగా వర్ధిల్లుతూ ఉంది. అందులో భాగంగానే మనం మొగనాలి వాటర్ ఫాల్స్, అడపరాయి, సిక్కపరువు, నీలం వలస, అదేవిధంగా తాజాగా కుశలోయ జలపాతాల్ని ఆవిష్కరించడం జరిగింది. త్వరలోనే లోయ మహాలొద్ద జలపాతాలను కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. జిల్లాలో హోమ్ స్టేల ద్వారా టూరిజానికి ఊపు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అడాలి వ్యూ పాయింట్ వద్ద ఈ ఏడాది మనకు మరిన్ని స్టే అండ్ అకామిడేషన్ ఏర్పాట్లు అందుబాటులోకి రానున్నాయి. అడ్డాపు శిల వద్ద గల కాశీ విశ్వేశ్వర ఆలయంలోని శివలింగం రంగుమారే అద్భుతాన్ని, చిన్న తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన తోటపల్లి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాముఖ్యాన్ని ప్రజలు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. సీతంపేటలో గత 7 సంవత్సరాలుగా ఆగి ఉన్నటువంటి మ్యూజియాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. జిల్లా పర్యాటక మణిహారంలో మరొక మణిపూసగా ఈ మ్యూజియంని ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే ఇక్కడ ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ కూడా ఇంటర్నేషనల్ టూరిస్టుల్ని ఆకట్టుకునే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అదేవిధంగా తోటపల్లి పార్కుని పూర్తి స్థాయిలో రెనోవేషన్ చేసి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆగిపోయినటువంటి బోట్ సౌకర్యాన్ని మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. అలాగే క్రీడారంగానికి సంబంధించి ఈ ఏడాది మన జిల్లాలో స్పోర్ట్స్ స్కూల్స్ని ఏర్పాటు చేయడానికి పూర్తి స్థాయిలో ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. అందులో భాగంగా పిల్లల ఎంపిక కూడా ఇప్పటికే నియోజకవర్గ స్థాయిలో పూర్తి చేయడం జరిగింది. ఈ ఏడాది తప్పనిసరిగా మనం స్పోర్ట్స్ స్కూల్ని ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. కామన్వెల్త్ గేమ్స్ లక్ష్యంగా మన జిల్లా నుంచి రిప్రజెంటేషన్ ఉండి తీరాలి అనే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.